జై గురుదత్త అందరికీ నమస్కారమండి జగన్నాథుని లీల గురించి తెలుసుకుందాం పూరిలో జరిగిన యథార్థ సంఘటన వీడియో మొత్తం వినండి చాలా అద్భుతమైన లీల జై జగన్నాథ జగన్నాథుని లీలను తెలిపే ఒక కథ బంధు మహంతికి భార్య ఇద్దరు మగపిల్లలు ఉన్నారు వారు తీవ్రమైన దారిద్రంలో ఉన్నారు వారి కుటుంబం భోజనం చేయక రెండు రోజులు అయ్యింది వర్షాలు లేక కరువుకు బలి అయిన పేద కుటుంబం అతనిది ఒడిషాలోని కటక్ మరియు బాలోసర్ మధ్య ఉన్న జాద్పూర్లో భిక్షమెత్తుకుని వచ్చిన కొంత అన్నాన్ని పిల్లలకు పెట్టి మిగిలిన అన్నాన్ని తాను తన భార్య తింటూ బ్రతుకుతున్నాడు బంధు మహంతి భార్య కంటదడి పెట్టినప్పుడల్లా బంధు ఇలా అనేవాడు ఏడవకు నాకు నగరంలో ఒక ధనవంతుడైన స్నేహితుడున్నాడు చాలా మంచివాడు ఎవరు ఏ సహాయం అడిగినా అతడు కాదనడు మనకు అతను తప్పక సహాయం చేస్తాడులే అని అన్నాడు ఒకరోజు భార్య మనం మీ స్నేహితుడి దగ్గరకు వెళ్ళి మన దీన వ్యవస్థను చెప్పుకుందాం ఇంకా ఆలస్యం చేస్తే పిల్లలు చనిపోతారు ఈ మన కష్టాలకు పిల్లల్ని కూడా బలి చెయ్యలేము భార్య మాటలు విని ఇక ఆలస్యం చేయకుండా బంధుమహంతి భార్యా పిల్లల్ని తీసుకుని నూట నలభై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న పూరీ నగరానికి బయలుదేరాడు మధ్యదారిలో అడవి వస్తుంది పదిహేను వందల ముప్పైవ సంవత్సరంలో నాలుగు రోజులు ఖాళీ నడకన ప్రయాణించి బంధుమహంతి పూరీ నగరం చేరాడు రాత్రి అయ్యింది ఇప్పుడు నా స్నేహితుడు నిద్రపోతుంటాడు నిద్రాభంగం చేయడం మంచిది కాదు ఉదయం ఆయన ఇంటికి వెళదాం అన్నాడు బంధు ఆమె సరే అంటూనే ఇప్పుడు పిల్లలకు తినడానికి ఏమీ లేదు వాళ్ళు ఆకలికి ఏడుస్తున్నారు అని అంటే అప్పుడు బంధు చూడు మనం ఇప్పుడు పూరి జగన్నాథుడి మందిరం ప్రాంగణంలో ఉన్నాం గుడి తలుపులు మూసేశారు అయినా ఒకసారి ఆ తలుపులనే చూసి వద్దాం అంటూ భార్యా పిల్లల్ని తీసుకుని ద్వారం బయటే నిలబడి కృష్ణ భగవానుడిని ప్రార్థించాడు ఆ రాత్రి అతను చేసిన ప్రార్థన ఎంత గొప్పదంటే సమస్త పురాణాల సారమంతా అందులో ఉంది ప్రభు నేను నీ భక్తుడిని నీవు తప్ప నాకు ఎవరు దిక్కు నేను కటిక పేదవాడిని నేను ఆకలితో ఉన్నాను అయినా నాకు బాధ లేదు కానీ నా భార్య పిల్లలు ఆకలితో మరణిస్తారేమో నేను ఇన్ని రోజులు నా భార్యకు నాకు స్నేహితుడున్నాడు అతను మనకు సహాయం చేస్తున్నాడు అని చెబుతూ వస్తున్నాను కానీ ఆమెకు తెలియదు నీవే ఆ స్నేహితుడని ఇప్పుడు వాళ్ళ ఆకలి తీరలేదు ఏ సహాయం అందలేదు అనుకో ఆమెకు నీవు ఉన్నావు అనే విశ్వాసం పోతుంది నేనది భరించలేను నా మాటలు నమ్మి నీ మీద నమ్మకం పెట్టుకున్న ఆమెను నిరాశపరచవద్దు నీవు ఉన్నావు నీవు ఇదంతా చూస్తున్నావు ఇది నా నమ్మకం ఆ తరువాత నీ ఇష్టం ప్రభు అంటూ దీనంగా ప్రార్థించాడు తిరిగి వచ్చి ఆలయ ప్రాంగణంలో కుండల్లో పెట్టిన నీరు త్రాగి అక్కడే పడుకున్నారు మధ్యరాత్రి అయ్యింది ఒక వ్యక్తి వచ్చాడు ఆయన బ్రాహ్మణ రూపంలో ఉన్నాడు బంధు మహంతి భార్య కళ్ళు మూసుకున్నది కానీ నిద్ర పట్టలేదు చిన్నగా చెప్పుడైతే లేచి కూర్చుంది ఆ బ్రాహ్మణుడు ఒక పెద్ద పళ్ళెంలో కమ్మని పదార్థాలను ఆమె ముందు పెట్టాడు ఆమె భావోద్వేగంతో పళ్ళెం అందుకున్నది ఆయన వెళ్ళిపోయాడు ఆమె బంధును పిల్లల్ని నిద్రలేపి ఒక బ్రాహ్మణుడు వచ్చి ఇది ఇచ్చిపోయాడు అని చెప్పింది బంధు అన్నాడు నేను చెప్పాను కదా నా స్నేహితుడు చాలా మంచివాడు అని అతనే పంపి ఉంటాడు ఆ రాత్రి జగన్నాథుడే స్వయంగా అందించిన ఆహారాన్ని ఆ పేద భక్త కుటుంబం సంతోషంగా తిని ఆ పళ్ళాన్ని కడిగి గుడ్డ సంచిలో పెట్టి నిద్రపోయారు కథ ఇప్పుడే మొదలయ్యింది తెల్లవారయ్యింది జగన్నాథ దేవాలయం అర్చకులు మందిరం తలుపు తెరిచి స్వామి విగ్రహానికి నీళ్లతో అభిషేకించి అలంకరించబోతుంటే అక్కడుండాల్సిన బంగారు పళ్ళెం లేదు నిమిషాల్లో వార్త అందరికీ తెలిసిపోయింది ఇంతలో ఆలయంలో పనిచేసే ఒక వ్యక్తి బంధు దగ్గర బంగారు పళ్ళెం ఉండడాన్ని చూసి అధికారులకు చెప్పాడు వాళ్ళు అర్చకులతో కలిసి వచ్చి బంధును పట్టుకొని కొట్టడం మొదలు పెట్టారు బంధు ఏమీ మాట్లాడడం లేదు కళ్ళు మూసుకొని దెబ్బలు తింటూనే మనసులో ప్రభు నేను దొంగనని వీళ్ళు నన్ను కొట్టినంత మాత్రాన నీపై నాకున్న నమ్మకం పోతుందా ప్రభు నీవు ఉన్నావు ఇదంతా నీవు చూస్తున్నావు అని జగన్నాథుడైన కృష్ణుడితో అంటున్నాడు అతని భార్య మాత్రం ఏడ్చుకుంటూ ఆయన్ని కొట్టకండి ఆయనకు ఏమీ తెలియదు నిన్న రాత్రి ఒక బ్రాహ్మణుడు వచ్చి ఈ పళ్ళెంలో నాకు ఆహారం ఇచ్చి వెళ్ళిపోయాడు మేము దొంగలం కాదు అని అంటున్నా వాళ్ళు వదల్లేదు బంధును తీసుకెళ్ళి జైల్లో పెట్టారు ఆలయ ప్రాంగణంలో ఒక చెట్టు క్రింద ఏడ్చి ఏడ్చి పిల్లలను గుండెలకు హత్తుకొని బంధు భార్య సొమ్మసిల్లి పడిపోయింది రాత్రి అయ్యింది పూరి నగరంలో ఉన్న అప్పటి రాజు ప్రతాపరుద్రుడికి మధ్యరాత్రి ఒక కల వచ్చింది అక్కడ నా భక్తుడు చిరసాలలో బాధపడుతుంటే ఇక్కడ నీవు హాయిగా నిద్రపోతున్నావా అతను నాకు నిజమైన భక్తుడు అతను నిరపరాధి అతనికి బంగారు పళ్ళెంలో ఆహారాన్ని ఇచ్చింది నేనే అని స్పష్టంగా ఎవరో చెప్పారు ఆయన కాక ఇంకెవరు చెప్పి ఉంటారు ఆ క్షణమే ప్రతాపరుద్రుడు జగన్నాథ మందిరానికి వెళ్ళి అధికారులందరినీ రమ్మని ఆదేశించాడు బంధు భార్య గురించి అక్కడి వారు రాజుకు చెప్పారు వారిని అక్కడకు తీసుకురండి అని చెప్పి స్వయంగా ప్రతాపరుద్రరాజే జైలు గదికి వెళ్ళి తాళాలు తీయించాడు ఆ తరువాత ఆయన చేసిన పని అక్కడున్న వారిని దిగ్భ్రాంతికి గురి చేసింది ఒడిషా మహారాజైన ప్రతాపరుద్రుడు బంధుమహంతి కాళ్లకు సాష్టాంగ ప్రమాణం చేశాడు అంతేకాదు అక్కడికక్కడే బంధు మహంతిని పూరి జగన్నాథ మందిరపు వంటశాలకు ప్రధాన వంటవాడిగా నియమించాడు అదక్క అదొక్కటే కాదు బంధుమహంతి కుటుంబానికి జగన్నాథ దేవాలయం యొక్క ప్రధాన వంటవాళ్ళుగా శాశ్వత హక్కులు కల్పించాడు బంధు మహంతి కుటుంబమే నాలుగు వందల తొంభై నాలుగు సంవత్సరాలుగా జగన్నాథ దేవాలయంలో వంట పనిని నిర్వహిస్తున్నారు భగవంతుని నమ్మి చెడినవారు లేరు కదా మనము ఏ స్థితిలో ఉన్నా దేవునిపై విశ్వాసాన్ని స్మరణని కలిగి ఉండాలి జై జగన్నాథ ఓం నమో భగవతే వాసుదేవాయ ఓం నమో భగవతే వాసుదేవాయ ॐ नमो नारायणाय ॐ श्रीपूरी जगन्नाधाय नमो नमः जै गुरुदत्ता